వీళ్ళందరికీ, ప్రొడ్యూసర్ గోపి గారికి, రామ్ గారికి, అండ్ ఈ చిత్రం director Hanu and all the actors and technicians of this picture, అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం. డైరెక్టర్ మాట్లా మాట్లాడుతూ చెప్పారు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అప్పుడే. అది ఆయన చాలా ఎక్కువ చెప్పేశారు, నా ఏజ్ తెలిసిపోతుంది. So thank you so much. And ఇంకొక విషయం, it is not that ఏదో చాలా కష్టపడి నన్ను మీట్ చేసి వాళ్ళు కథ చెప్పడం అది అదేం లేదు. We we are actors. యాక్టర్స్కి ఏంటంటే they should get excited. Excitement ఎక్కడ దొరుకుతుంది? మంచి రోల్, మంచి స్కోప్ ఉండే ఒక రోల్, యాక్ట్ చేయగలిగే క్యారెక్టర్స్ దొరికితే దాని అంతకన్నా ఒక ఎక్సైట్మెంట్ అనేది పెద్దగా ఉండదు. ప్రాబ్లీ మన ఫోన్ నెంబర్స్ దొరకలేదు, అలాగే కొంచెం కష్టం అయ్యి తప్ప ఇంకేం లేదు. It's nothing very big. Any nice exciting role, ఒక యాక్టర్గా you know మాకు కూడా every movie it is like learning process. నేను almost I'm like a dinosaur, thirty years పైన అయిపోయింది సినిమాకి వచ్చి. So but still every role you know teaches me a lesson. అన్ని ఆర్టిస్ట్గా అలాగే. అండ్ ఈ ఈ ఈ స్టోరీ వచ్చి ఆయన చెప్పారు నాకు. And I want to tell you, I been gifted with something called opportunities in life. Almost ఇప్పుడు ఈ టూ మంత్స్లో ఒక ట్వంటీ ఫైవ్ పి స్టోరీస్ నేను వినుంటాను, కన్నడ, తెలుగు, తమిళ్ ఇలాగా. అది అది చూస్ చేసుకు I got that you know choice నాకు ఒక గిఫ్ట్గా వచ్చింది. బట్ ఏ సినిమా కూడా చేయలేదు, నేనే ఒప్పుకోలేదు ఈ ఒక టూ మంత్స్లో. It's not that ఒప్పుకోలేదు అనేది అది ఒక గొప్ప విషయంగా నేను చెప్పట్లేదు, బట్ ఎక్సైట్ అవ్వలేదు. And why accept I accepted this movie is really I got excited. ఈ క్యారెక్టర్ it's like, ఈ క్యారెక్టర్ గురించి చెప్పాలంటే it's the height of sophistication, the height of intelligence and the height of crookedness. Correct sir? So ఇది ఊరికే యాక్ట్ చేయడానికి జరగదు జరగదు అది అలాగా. You have to really do a homework for this, which excites me. నార్మల్గా ఒక హీరో సాంగ్స్, ఫైట్ ఇదన్నీ చాలా చేస్తాను already. It's like almost more than hundred and fifty films అయిపోయింది. సో ఇక మీద చేసేది should be something you know memorable అని. And hundred percent this will be very very different as a movie. కథ కూడా విన్నాను full. As a movie it will be very different movie. And for me it will be ఇప్పుడు ఒకే ఒక్కడో, జెంటిల్మెన్ ఇలాంటి సినిమాలో ఎలాగ ఒక గుర్తింపు వచ్చిందో ఈ సినిమాలో నా క్యారెక్టర్ ఎలా వస్తుందని నేను అనుకుంటున్నాను. And all credit goes to the director and what he has conceived. ఒక నా క్యారెక్టర్ చాలా బాగా కన్సీవ్ చేసి చాలా సఫిస్టికేటెడ్ ప్రజెంటేషన్ అని చెప్పారు. ఆయన చెప్పిందంతా అలాగే మనకి if you can see on the silver screen, sky is the limit. And again I wish the producers, వాళ్ళు చాలా చాలా పెద్ద పిక్చర్స్ తీసిన producers, and I'm very happy to be the part of this production house. And ఈ చిత్రంలో యాక్ట్ చేసిన యాక్ట్ చేస్తున్న ఆర్టిస్ట్ అందరికీ, టెక్నీషియన్ అందరికీ నా again my wishes. And we all as a team we will give a wonderful movie. It's a promise. Thank you so much.